ఇక స్థానిక సంగ్రామానికి సై అంటోంది కాంగ్రెస్. లోకల్ ఎలక్షన్లలో సత్తా చాటేలా వ్యూహరచన చేస్తోంది. ఇప్పటికే జిల్లాల బాట పట్టారు తెలంగాణ మంత్రులు. ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రజలను ఆకర్షించేలా నేతలు ప్రయత్నిస్తున్నారు. త్వరలోనే ఎన్నికలంటూ క్యాడర్కు సంకేతాలు ఇచ్చారు. ప్రతిపక్షాలకు ధీటుగా కౌంటర్ ఇవ్వడమే లక్ష్యమంటున్నారు హస్తం లీడర్లు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. రైట్ గా స్థానిక సంగ్రామానికి సై అంటోంది కాంగ్రెస్. లోకల్ ఎలక్షన్లలో సత్తా చాటేలా వ్యూహరచన చేస్తోంది. ఇప్పటికే జిల్లాల బాట పట్టారు తెలంగాణ మంత్రులు. ఎక్కడికక్కడ అభివృద్ధికి శంకుస్థాపనలు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజురెడ్డి live ద్వారా అందిస్తారు. రాజురెడ్డి, మరి స్థానిక సంస్థల ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ప్రజలను ఆకర్షించేలా నేతలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ వ్యాప్తంగా పల్లెటూర్లలో ఎన్నికల వాతావరణం వేడెక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు జరగాలి, అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరగాలి. అయితే సర్పంచ్ ఎన్నికలు గడువు ముగిసి ముగిసి ఏడున ఏడాది సమ ఏడాది కాలం అవుతుంది. అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీల సమయం ముగిసి కూడా దాదాపు ఆరు నెలలు క్రాస్ అవుతుంది. ఇక ఎన్నికలు అతి త్వరలోనే వస్తాయనే సంకేతాలను ప్రభుత్వం పంపుతుంది. అందులో భాగంగానే జిల్లాల పర్యటనలో విస్తృతంగా మంత్రులు పర్యటిస్తున్నారు. గతంలో అభివృద్ధి చేసినటువంటి పనులన్నింటినీ కూడా ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ఏమేమి పనులు ప్రారంభించబోతున్నారు వాటన్నిటికి కూడా శంకుస్థాపనలు చేస్తున్నారు. అయితే ఈ క్షేత్రస్థాయిలో పర్యటించేటప్పుడు త్రిమ త్రిముఖ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా మంత్రులు పర్యటిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపేమో అభివృద్ధి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిస్తుందో వివరించడము, మరోవైపేమో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడము, ఇంకోవైపు ఏమో ప్రతిపక్ష పార్టీలను ఎండగట్టడం, ఈ త్రిముఖ వ్యూహంతో ముందుకెళ్తుంది. అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అన్నింటినీ కూడా ప్రారంభిస్తున్నారు, చేయబోయేటి అన్ని శంకుస్థాపనలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం పైన ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే విమర్శలు చేస్తున్నారో ప్రతిపక్ష పార్టీలను ఎండగడుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలమైంది, ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలు అమలు చేయట్లేదు అనేది ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ ఎండగడుతుంటే అందుకు ధీటుగానే క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యకి వెళ్ళి ఆ యొక్క పార్టీలను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేదు. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరమైంది, ఆ సంవత్సర కాలంలో ఒక్కొక్క హామీని అమలు చేస్తున్నాము. అమలు చేస్తుంటే కూడా అనవసరంగా రాద్ధాంతాలు చేస్తూ అధికార పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించాలి అనేది కూడా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ చేశాము, గత ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు, విడతల వైజ్గా రుణమాఫీ చేస్తా అనేది కూడా ఎగనామం పెట్టారు.
గతంలో చేసినటువంటి విడతల వైజ్ రుణమాఫీ కేవలం వడ్డీలకే సరిపోలేదు, మేము ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేశాము. ఇరవై ఆరో తేదీ నుంచి ఇక రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాము, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలకు కనిపించడం లేదా? అయితే గ్రౌండ్లో గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ప్రారంభిస్తూ ఉన్నాము, అదేవిధంగా శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాము. అవి కూడా దృష్టిలో పెట్టుకోవాలి అనేది కూడా ప్రజలకు విజ్ఞప్తి చేసే ప్రయత్నం అయితే మంత్రులు చేస్తున్నారు. ఎందుకంటే మంత్రులు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలను కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకుంది. ఆ గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ఉండే ఉండేటప్పుడు పది సంవత్సరాల్లో ఆ క్షేత్రస్థాయిలో ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ ఎక్కువ సంఖ్యలో కాంగ్రెస్ సభ్యులు లేరు. అయితే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి పూర్వ వైభవం సంతరించుకోవాలంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు ఎక్కువ సంఖ్యలో గెలవతందుకే ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఏకంగా ప్రజల మధ్యకు పోయి ప్రజల్లో కడివిడిగా ఉంటూ అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఏమేమి కార్యక్రమాలు చేస్తుందో ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ప్రజల్లో ఒక నమ్మకం, ఒక భరోసా కల్పిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలిపించుకోవడం కోసమే ఇప్పటి నుండే క్షేత్రస్థాయిలో మంత్రులు పర్యటనలు ఉన్నాయి. అయితే ముందు చూపు అనొచ్చు దీన్ని. ఎందుకంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, అయితే ఫిబ్రవరిలో ఎన్నికలు వచ్చినా, ఒకవేళ ఫిబ్రవరిలో రానికపోతే స్థానిక సంస్థల ఎన్నికలు మేలో కానీ జూన్లో కానీ వస్తాయి. ఎందుకంటే మార్చి, ఏప్రిల్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఆ రెండు నెలలు మినహాయించుకుంటే అయితే ముందు ఫిబ్రవరిలోనే రావచ్చు, లేకపోతే మే జూన్లోనే కావచ్చు. ఇప్పటి నుంచే సమాయత్తం అవుతున్నారు. ఒకవేళ ఫిబ్రవరిలోనే ఎన్నికలను ఎదుర్కోవాలి, సర్పంచ్ ఎన్నికలను ఎదుర్కోవాలంటే ఆ గ్రామాల్లో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పనులన్నిటికి కూడా, ఇంపార్టెంట్ ఉన్నటువంటి పనులన్నిటికి కూడా శంకుస్థాపనలు చేస్తున్నారు. గతంలో ఏదైతే పనులు చేసిన అన్నిటికీ కూడా ప్రారంభిస్తున్నారు. దీని ద్వారా పాజిటివ్ సంకేతాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్తే కాంగ్రెస్ నాయకులంతా కూడా ప్రజల్లోకి వస్తున్నారు, మంత్రులు ప్రజల్లోకి వస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, గతంలో డబల్ బెడ్రూమ్లు ఇస్తామని కేసీఆర్ సర్కార్ మోసం చేసింది, ఎవరికి కూడా డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, ప్రతి గ్రామంలో ఇందిరమ్మ లేని ఇండ్లు లేదు, కానీ డబల్ బెడ్రూమ్ ఏ ఊర్లో కట్టలేదు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారాన్ని కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు తీసుకెళ్తున్నారు. ఈ రకంగా ఆ క్షేత్రస్థాయిలో పూర్తిగా కాంగ్రెస్కు పాజిటివ్ దృక్పథము, కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలుచుకోవడానికి గెలిపించుకోవడానికే ఇప్పటి నుంచే తాపత్రయపడుతున్నారు. ఇప్పటి నుండే పెద్ద ఎత్తున గ్రౌండ్లోకి వెళ్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గెలిపే లక్ష్యంగా ఈ యొక్క మంత్రుల పర్యటనలు ఉన్నాయని తెలుసుకో చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ శంకుస్థాపనలు, ఈ ప్రారంభోత్సవాలు ఈ రకంగా వెళ్తున్నారు. మొత్తం చూసుకున్నట్టయితే అందరు మంత్రులు జిల్లా బాట పట్టారు, సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తున్నారు. అదేవిధంగా ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటికి శంకుస్థాపనలు చేస్తున్నారు. ఒక ప్రజల్లో ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించి ఒక పాజిటివ్ వాతావరణం కాంగ్రెస్ వైపుకు రావాలి అనేది తాపత్రయపడుతున్నారు. ఈ రకంగా మంత్రులందరూ కూడా జిల్లా బాటలు పట్టి ఇక ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ ఎన్నికలకు సమాయత్తం అవుతున్నాము, సిద్ధంగా ఉన్నాము అనే సంకేతాలను కూడా కాంగ్రెస్ పంపుతుంది. అంతేకాకుండా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలుచుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని పావులు కలుపుతుందని చెప్పుకోవచ్చు. అమూల్య,
రైట్ రాజ్ రెడ్డి, ఇంతకుముందు మీరు అన్నట్టు మెజారిటీ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ కాంగ్రెస్ అవి కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనుకోవచ్చు? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి కొన్ని ఇటీవల మనం చూసినట్టయితే హైడ్రా, సో దాని నుంచి కొంచెం వ్యతిరేకత ఏర్పడిందని చెప్పుకోవచ్చు. స్థానికులు కూడా అంటే సామాన్యులు కూడా ఇళ్లను కోల్పోయిన పరిస్థితి. సో ప్రభుత్వం మాత్రం మేము లీగల్ గానే ప్రతిదీ చేసుకుంటూ వచ్చాం, ఎవరికి అన్యాయం చేయలేదు, కొత్త ఇల్లు మంజూరు చేస్తామన్నారు. అయినప్పటికీ ఎంతో కొంత వ్యతిరేకత అయితే వచ్చింది కదా. సో ఇలాంటి ఈ వ్యతిరేకత ఏదైతే ఉందో కొంత మేరకు ఇది స్థానిక సంస్థల ఎన్నికలపై పడే అవకాశం ఉందనుకోవచ్చు.
అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా ఉంటాయంటే అధికారంలో రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారం ఉంటుందో ఆ పార్టీకి ఎక్కువగా మొగ్గు చూపే అవకాశాలు ప్రజలు కనబడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏవైతే అవి కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావితం చేశాయి. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ సంబంధించినటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు ఇలా గెలిచినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కూడా కాంగ్రెస్ అదే ఫామ్ను కొనసాగించాలి. కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని తాపత్రయం ఉంది. అయితే మీరు అన్నట్టు హైడ్రా అనేది కేవలం హైదరాబాద్కు పరిమితమైంది. అది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇన్ఫ్యాక్ట్ ఉంటుందా ఉండలేదా అనేది జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే చెప్పచ్చు. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్, అంటే మున్సిపల్ కూడా ఈ జనవరి ఎండింగ్లో మున్సిపల్ టర్మ్ కూడా అయిపోతుంది. అయితే ఇవన్నీ కూడా ఇవి క్షేత్రస్థాయిలో రూరల్ ఏరియాలో ఉండే జరిగే ఎన్నికలు కాబట్టి దీనికి హైడ్రాకు సంబంధం లేదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తారు. అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ నిలబడ్డ కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిచి ఓటేస్తేనే అటు మంత్రులతో సత్సంబంధం సత్సంబంధాలు ఉంటాయి, అటు ఎమ్మెల్యేలతోని సత్సంబంధం ఉంటుంది. కాబట్టి అభివృద్ధి వేగంగా జరుగుతాయి, గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి, మండలాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి, జిల్లాలు వేగంగా వేగంగా అభివృద్ధి చెందుతాయి. అంతేకాకుండా మున్సిపాలిటీలు కూడా అభివృద్ధి చెందుతాయి. అయితే పైన ఏ ఏ ప్రభుత్వం ఉంటే కింద కూడా అలాంటి వాళ్ళే గెలిస్తే, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిస్తేనే అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీలకు అవకాశం ఇస్తే అభివృద్ధి జరగదు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచినటువంటి సభ్యుడు అధికార పార్టీతో చనువుగా ఉండలేడు, మంత్రితో క్లోజ్గా మూవ్ కాలేడు. అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలిస్తే అటు మంత్రితో కానీ ఇటు ఎమ్మెల్యేతో కానీ క్లోజ్గా మూవ్ అవుతారు. తద్వారా నిధులు తీసుకోవచ్చు అనే సంకేతాలను కూడా కాంగ్రెస్ పంపించే ప్రయత్నం చేస్తుంది. మొత్తానికి చూస్తున్నట్టయితే ఒక ఎన్నికల అడావిడిని, ఒక ఎన్నికల వాతావరణాన్ని క్షేత్రస్థాయిలో సృష్టించే ప్రయత్నం అయితే కాంగ్రెస్ చేస్తుంది.
Right,
మొత్తానికి చూసుకున్నట్టయితే పల్లెల్లో ఒక రాజకీయ పండుగ వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అమూల్య.
thanks for the updates Raj Reddy.